హాయ్ అందరికీ. ఈ వీడియోలో నేను మీ అందరితో మనకి రోజు తెలిసిన ఫ్రూట్స్, వెజిటేబుల్స్, మీట్ Australiaలో ఎంత ప్రైస్ ఉంటాయో చూపిద్దాం అనుకుంటున్నా. అయితే యాపిల్స్ వచ్చేసరికి 250 rupees per KG, not bad, బాగానే ఉంది. అండ్ క్యారెట్స్ వచ్చేసరికి ఇది కూడా పర్ కేజీ అనమాట. ప్యాకెట్ అలా కనిపిస్తుంది కానీ ఎన్ని కేజెస్ ఉంటే అంత అనమాట. అయితే 80 రూపీస్ పర్ కేజీ పడుతుంది. అండ్ పొటాటోస్కి వచ్చేసరికి వాష్డ్ పొటాటోస్ ఉంటాయి, అన్వాష్డ్ పొటాటోస్ కూడా ఉంటాయి. వాష్డ్ పొటాటోస్ అయితే కొంచెం ప్రైస్ ఎక్కువే, 2 కేజెస్ అయితే 300కి వస్తుంది. అంటే 1 కేజీ 150 అట్లా పడుతుంది అనమాట. అండ్ అన్వాష్డ్ పొటాటోస్ అనుకో ఇంకొంచెం తగ్గుతుంది ప్రైస్ మనకి. And coming to the next item, oranges బాగా తింటాం కదా, 50 రూపీస్ పర్ కేజీ ఉంటుంది ఇండియాలో నాకు తెలిసి. ఇక్కడైతే మాత్రం 150 రూపీస్ పర్ కేజీ అలా. ఇంకా ఇందులో మ్యాండ్రిన్స్ ఉంటాయి, ఇంకా డిఫరెంట్ వెరైటీస్ అన్నీ ఉంటాయి. మేమైతే ఇవి బాగా తింటాం కాబట్టి ఇదైతే 150 రూపీస్ పర్ కేజీ పడుతుంది. వాల్యూ ప్యాక్ తీసుకున్నాం అనుకో కొంచెం తగ్గచ్చు, 2 కేజెస్ 300కి ఆర్ ఎల్స్ 280 రూపీస్కి అట్లా వస్తుంది, పర్వాలేదు. అండ్ లెమన్స్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఇండియాలో 10 రూపీస్కి 4, 20 రూపీస్కి 10 అట్లా ఇస్తారు కదా. బట్ ఇక్కడ మాత్రం చాలా కాస్ట్ ఎక్కువ లెమన్స్ కోల్స్లో, ఇంకెక్కడైనా కాస్ట్ ఎక్కువే. 4 లెమన్స్ వచ్చేసరికి 250 రూపీస్ అన్నమాట. అసలు నిమ్మకాయ చెట్లు పెంచుకోవడం బెటర్ ఇక్కడ నిమ్మకాయలు కొనే కన్నా. సాడ్గా అనిపిస్తుంది ఒక్కొక్కసారి లెమన్ వాటర్ తాగాలన్నా ఏం చేయాలన్నా. ఏం చేస్తాం, తప్పదు, ఇన్ ఫ్యూచర్ పెంచుకుంటాం చెట్లు. తర్వాత సమ్మర్లో మీరందరూ వాటర్ మెలన్ బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు, చాలా తక్కువ రేటు కదా అక్కడ. ఇక్కడైతే సీజన్తో సంబంధం లేకుండా ఎప్పుడు దొరుకుతుంది, పర్వాలేదు. 150 రూపీస్ పర్ కేజీ అట్లా పడుతుంది, అది చాలా పెద్దది ఉంది కాబట్టి ఇంకా $10 అలా అవుతుంది. పైనాపిల్ అయితే నాకు ఇండియాలో కాస్ట్ ఎంత తెలీదు, ఇక్కడైతే 300 రూపీస్ పర్ కేజీ అలా పడుతుంది. ఇంకా ఎక్కువ తీసుకోము కాబట్టి తెలీదు. ఇంకా పంప్కిన్కి వచ్చేసరికి ఇక్కడ వాళ్ళు బాగా యూస్ చేస్తారు, లైక్ హాలోవిన్ టైంలో కానీ పంప్కిన్తో డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ అన్నీ చేస్తారంట. పంప్కిన్ పర్వాలేదు, 150 రూపీస్ పర్ కేజీ అలా పడుతుంది కాబట్టి not bad అనిపించింది నాకైతే. అండ్ మనం రోజు యూస్ చేసే టొమాటో అన్ని కూరల్లోకి వాడతాం కదా, అందరికీ కంపల్సరీ, అది ఎంత కాస్ట్ ఉన్నా కొనాల్సిందే. ఇదైతే 600 to 650 per KG అనమాట. సీజన్తో పాటు రేట్ కూడా చేంజ్ అయిపోద్ది. And the most expensive thing అల్లం. అల్లం వచ్చేసరికి 1500 పర్ కేజీ, నిజంగా 1500 పర్ కేజీ. ఎగ్స్ అయితే ట్రేకి 12 అట్లా ఉంటాయి.
ఎగ్స్ కూడా 300 రూపీస్ అట్లా అవుతుంది అన్నమాట. నార్మల్ ఎగ్స్ చెప్తున్నాను, 300 రూపీస్ అట్లా. ఆర్గానిక్ అయితే ఇంకొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఫిష్ సాల్మన్ చూపిస్తున్నాను, నాకు అవైలబుల్గా ఉంది కాబట్టి. 2000 రూపీస్ పర్ కేజీ. ఇండియాలో సాల్మన్ ఎంత తెలీదు. బట్ ప్రాన్స్ వచ్చేసరికి టైగర్ ప్రాన్స్ 1500 పర్ కేజీ. ఇంకా పెద్ద బనానా ప్రాన్స్ ఉంటాయి, అవి 2000, 2500 అట్లా ఉంటాయి. చికెన్ వచ్చేసరికి 500 పర్ కేజీ. ఇండియాలో 250 అట్లా ఉంటుందేమో, ఇక్కడైతే 500. Milk 3 litres 150 rupees, same ఇండియాలో ఎలానో అలానే ఫుల్ క్రీము. తర్వాత ఆయిల్ వచ్చేసరికి 750 రూపీస్ పర్ 4 లీటర్స్ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఆయిల్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్ ఉంటాయి. నేను బేసిక్ది చెప్తున్నాను. 750 రూపీస్ అట్లా పెడితే 5 లీటర్స్ టు 4 లీటర్స్ వస్తుంది. పసుపు వచ్చేసరికి 250 రూపీస్ పడుతుంది, హాఫ్ ప్రైస్ అన్నమా, హాఫ్ కేజీ చెప్తున్నాను. పారాషూట్ ఆయిల్ ఏమో 350 రూపీస్ ఈ బాటిల్. ఇండియా నుంచి తెచ్చుకోవడం బెటర్ కదా. మురియాలు 100 రూపీస్కో లేకపోతే 20 రూపీస్కి అట్లా కొంటాం కదా, అవైతే 350 రూపీస్. తర్వాత పప్పు 100 రూపీస్ అవుతుంది. అజ్వైన్ వచ్చేసరికి 150 రూపాయలు అవుతుంది. మనం రోజు వాడుకునే బియ్యం అయితే 750 రూపీస్, 1000 లేకపోతే అలా డిపెండ్స్ ఆన్ the brand అన్నమాట. 500, 6 ఎక్కువగా బాస్మతి రైసే వాడతారు ఇక్కడ అందరూ. అండ్ ఆనియన్ వచ్చేసరికి 350 అట్లా పడుతుంది. ఓకే, 350 అంటే పర్వాలేదు, 10 కేజీలు కదా. అండ్ ఇవి డిఫరెంట్ ఆనియన్స్, ఇవి 1000 రూపీస్ అంట 10 కేజెస్. తర్వాత శనగలు వచ్చేసరికి 350 రూపీస్ టు 400 అట్లా పడుతుంది. అండ్ చిల్లీ వచ్చేసరికి 450 రూపీస్. టాటా సాల్ట్ ప్యాకెట్ వచ్చేసరికి 100 రూపీస్ అవుతుంది. అండ్ రోజు అండ్ ఫ్రెష్ కాకరకాయ వాడుకునేది అయితే 300 రూపీస్ అట్లా పడుతుంది పర్ కేజీ చెప్తున్నాను. అంతే ఈ వీడియో. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.